అందరికీ hi, welcome to uncle kitchen zone two thousand twenty four. నేను మీ అంజద్. ఈరోజు అయితే మనము masala lemon rice అంటే మీరు ఎన్నో రకాల lemon rice తింటారు కదా, ఒక్కసారి నా పద్ధతిలో చేసి చూడండి, సూపర్గా ఉంటుంది masala lemon rice. చేయడం కూడా చాలా ఈజీ. దీనికి ఎందుకు వచ్చండి అలా ఆలస్యం, మన రెసిపీలోకి ఇప్పుడు మిక్సీ చిన్న జార్ తీసుకొని దాంట్లో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుని దీన్ని మనము బరగ్గా అయితే మిక్సీ పట్టుకుందామండి. మరీ మెత్తగా పొడి కొట్టాల్సిన అవసరం లేదు, ఈ విధంగా బరగ్గా ఉంటే సరిపోతుంది. దాంట్లోనే ఒక ఆరు పచ్చిమిరపకాయలు, కారం మీరు ఎంత తినగలుగుతారో అంత పచ్చిమిరపకాయలు అయితే వేసుకుని నేనైతే ఆరు వేసుకున్నాను. అలాగే రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని ఇది కూడా మనము బరగ్గా అయితే మిక్సీ పట్టుకోవాలండి. మరి మెత్తగా పట్టాల్సిన అవసరం లేదు, బరగ్గా పడితే సరిపోతుంది మనకు. ఇదే అండి మసాలా. ఇందులో ఇంక ఎలాంటి మసాలా అయితే మనము వేయాల్సిన అవసరం లేదు. మసాలా చూసారు కదా, ఈ విధంగా మనము బరగ్గా పట్టుకోవాలి. నీళ్ళు అయితే పోయకూడదండి, నీళ్ళు పోయకుండా మనం బరగ్గా మసాలా పట్టుకోవాలి. దీని పక్కన అయితే ప్లేట్లో తీసి పెట్టేద్దాం. చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది మన మసాలా. దీని పక్కన పెట్టేసి స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసి ఆ కడాయిలో మీడియం సైజ్ చెంచాతో మూడు చెంచాల నూనె అయితే పోస్తున్నానండి. నేనైతే ఒక ముగ్గురికి సరిపోయే విధంగా అయితే ఈ masala lemon rice అయితే చేస్తున్నాను. నూనె వేడెక్కిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఉద్దిపప్పు ఆవాలు వేసుకోవాలి. అవి చిటపట్లాడిన తర్వాత ఒక పెద్ద సైజు ఎండుమిరపకాయని మూడు ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక్క రెండు సెకండ్లు అలా ఫ్రై చేసిన తర్వాత ఒక పెద్ద స్పూన్తో రెండు స్పూన్ల శనక్కాయ గింజలు, అలాగే ఒక స్పూన్ పచ్చెనగపప్పు వేసి ఇది కూడా మనం దూరగా ఫ్రై చేసుకోవాలండి. మనకు పచ్చెనగపప్పు కానీ శనక్కాయ గింజలు కానీ ఈ లెమన్ రైస్లో చాలా బాగుంటాయి తింటుంటే. దూరగా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మసాలా ఉంది కదా కచ్చాపచ్చాగా, ఆ మసాలా వేసేసి ఒక్క రెండు సెకండ్లు అలా ఫ్రై చేసుకుందాం. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి చేస్తే మనకు మసాలా కరెక్ట్గా వస్తాయి. అలాగే రుచికి తగ్గ ఉప్పు, ఒక కాల్ స్పూను పసుపు అండి. ఇవన్నీ వేసి ఒక రెండు సెకండ్లు అలాగా ఫ్రై చేసుకుని లెమన్ అండి, లెమన్ జ్యూసు, ఇది పెద్ద సైజు నిమ్మకాయతో అయితే నిమ్మరసం పిండుకొని దీంట్లో వేసుకొని నిమ్మరసం వేసిన వెంటనే మనము మనం రెడీ ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వైట్ రైస్ ఉంది కదా, ఆ వైట్ రైస్ అయితే మొత్తం మసాలాలో వేసేసి ప్రతి ఒక్క అన్నం మెతుక్కు మనం వేసిన మసాలా బాగా పట్టేలాగా కడాయిలో అయితే నాలుగు పక్కల కలుపుకోవాలండి. దీంట్లో ఇంకా ఏ మసాలా వేయాల్సిన అవసరం లేదండి. మనము పచ్చిమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు మిక్సీ పట్టాం కదా, అదే ఇందులో మసాలా. ఆల్రెడీగా మనం దీంట్లో వేసే పదార్థాలే అన్నీ నేను కొంచెం డిఫరెంట్గా ఈ విధంగా ట్రై చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒక మూడు నిమిషాలు మనము రైస్ మొత్తం బాగా కలుపుకొని దమ్ చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా మన masala lemon rice అనేది రెడీ అయిపోతుందండి. దీంట్లో మనకు కాంబినేషన్ ఏది అవసరం లేదండి. మనకు మధ్య మధ్యలో ఆ శనక్కాయ గింజలు, పచ్చిశనగపప్పు వస్తుంటే, అలాగే మనం వేసిన కొద్దిపాటి మసాలాలు మంచి ఫ్లేవర్తో మన masala lemon rice అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు ప్లేటింగ్ అయితే చేస్తాం. చూసారు కదా, చూడడానికి ఎంత కలర్ఫుల్ ఉంది కదా, టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. మామూలు lemon rice కన్నా ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching me friends.